నడు పక్క జరుగు.
ఎవరు? నేను ఎంత చెప్తా?
ఏ జరుగు ఫస్ట్ పక్కకు.
నేను
ఏ, జరుగు నువ్వు. ఏ,
ఇంకొకటి అక్కడ ఆమెకు తెలుసు బేబీ అని పిలిస్తే అక్క ఫీల్ అవుతుందని. ఈమె ఇట్లా కీకలు పెట్టుకుంటే ఎగ్జైట్ అయ్యి కూడా అరిచింది ఆ వీడియో.
అంటే ఈ మాటలు వద్దు. ఆయన గురించి ఎవరు తెలియదు.
ఏ ఎట్లా కనబడుతున్నా నీకు? ఎట్లా కనబడుతున్నా?
మేము ఎట్లా కనిపిస్తున్నాం?
మరి ఏమి ఎట్లా కనబడుతున్నా నీకు?
పిచ్చోళ్ళం కనిపిస్తున్నామా? మేము పిచ్చోళ్ళం కనిపిస్తున్నామా నీకు? అంటే నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, ఎవరు మాట్లాడవద్దు ఇలా.
ఏ ఏమన్నా మాట్లాడుతున్నావు ఇప్పుడే కాబట్టి చేస్తున్నారు ఉంది కాబట్టి.
ఏ కట్టప్ప, ఏం చేస్తున్నావు?
నీకేమో తెలివుందా? తెలివుందా? ఎట్లా చేయచెప్తావు? ఎట్లా చేయచెప్తావు నువ్వు? ఈ ముండా చెప్తా నీకు, అందుకే నీకు. ఏ నువ్వు నడు ఫస్ట్ వీడియోలో ఏమవుతుంది? నడు, దరిద్రం నడు.
అరే
చేసేటివన్నీ చేస్తారు మంచిగా ఉన్నది. ఆఖరికి వస్తే ఈ మరి పిల్లది నాయన మీకు దండము, మీ కాలు మొక్కమంటే మొక్కుతా నేను.
అరే
పిల్లని ఓడదేమన్నారు అది చెప్పు.
రామని.
మరి నన్నే తిడతారు కదా, వడ్లేరు ఎందుకంత సీరియస్ తీసుకుంటారు?
ఏం తెలివి ఉందా అని మాట్లాడితే ఏంది?
నువ్వు నయం ఇంకా ఇప్పుడు బతికిపోయినావు. నిన్న ఉన్న కోపం ఇవాళ ఉంటుంది. తన్నులే తింటున్నా నేను.
నాకు అవసరం, నాకు అవసరం.
లీడర్ అయినా నువ్వు లీడర్వా? నువ్వు లీడర్వా?
నేను ఈడ ఉన్నప్పుడు పట్టించుకుంటా, బరాబర్ పట్టించుకుంటా.
Welcome back to Pareshan family. అయితే మీ అందరికీ అన్నీ చెప్పుకుంటా కాబట్టి ఇమ్రాన్ ఇది కూడా చెప్పేసేయమన్నాడు. ఆయన కూడా ఇంట్లో లేడు, ఆయన ఎడ తిరుగుతున్నా ఆయనకే తెలియదు ఈ లొల్లైన కాడికని. అసలు ఆ Harika వాళ్ళ మమ్మ అయితే ఫుల్ తిట్టేస్తుంది. ఇప్పుడు కూడా నాకు ఫోన్లో లొల్లి పెట్టుకుంటుంటే నాకు కూడా ఇక ఓపిక లేక నేను కూడా ధన్మాన్ అనేసిన రెండు మాటలు.
శ్యామనన్ కూడా తిట్టిందంట కాల్ చేసి.
శ్యామనని కూడా ఇష్టం వచ్చినట్టు వాళ్ళ అమ్మ ఎట్లా పడితే అట్లా తిట్టేస్తుంది. నీకు తెలివి లేదా ఆరాబాయి నీకు?
అన్న నాకేం తెలుసు అన్న, వీడియో ఒక సెకండ్, వీడియో కోసం ఎన్ని ఏళ్ళన్నా మనము, నాకేం
ఆ పిల్లని తెచ్చిర్రు.
అరే ఇప్పుడు పర్సనల్ గా తీసుకుంటుండ్రు, పెద్ద పెద్ద లొల్లిలు అవుతున్నాయి.
తెలుసు.
వాళ్ళ మమ్మీ వస్తుందంట.
పర్సనల్గా అంటే అన్న వచ్చింది లేకుండా మరి
అరే కానీ వాళ్ళ మమ్మీ లొల్లి చేస్తాను వస్తా అంటుంది. ఇప్పుడు ఏం చేస్తాం చెప్పు మనం?
మన మమ్మీకి ఏం చెప్తాం మరి? నన్ను కూడా తిట్టారు, మా ఇంట్లో కూడా అట్లా వచ్చిర్రా,
ఏ ఇష్యూ అయినా ఇమ్రానా సీదా వీడియో తీసి పెట్టే అన్నాడు. అట్లా అని చెప్పి నేను వీడియో తీసేస్తున్నా. ఎందుకంటే ఇది నా మీద, ఈయన మీద, Harika మీద, ఎవరి మీద పడేది కాదు.
నన్ను కూడా తిట్టింది అన్న వాళ్ళమ్మ.
ఎందుకంటే Harika వాళ్ళ అమ్మ నోటికి వచ్చిన మాటలను అనేస్తుంది. అయితే నేను డైరెక్ట్ రమ్మని చెప్పేసిన, వీడికి వచ్చినాక మాట్లాడదాం అంటే ఏదున్నా వీడియో పెడతా నేను అని చెప్పి డైరెక్ట్ రూపాయి చెప్తూ నువ్వు వీడియో పెట్టుకో, ఏమైనా పెట్టుకో అమ్మాయి నేను చూసుకుంటా నేను అన్నట్టు రాత్రి మాట్లాడింది. వస్తా అన్నది, ఇంకా టైం అవుతుంది, ఎప్పుడు వస్తుంది చూద్దాం. వచ్చినాక నేనైతే కెమెరా పెడతా.
సామాన్ ఏం తిట్టిందంట,
ఇష్టం వచ్చినట్టు రావే సామాన్ ఇష్యూ నాకు తెలియదు, మళ్ళీ వాళ్ళ అమ్మ ఎందుకు ఆయన మీద కొడుతుందో వచ్చినాకనే తెలుసుకుందాం, వచ్చినాక
ఆయన గర్వం అవుతుండు.
ఫోన్ చేసింది, వస్తుంది వాళ్ళ మమ్మీ ఇప్పుడు.
తెలుసుకుందాం. రాని వచ్చినాక మాట్లాడు,
15 minutes later.
మీద పోయి మాట్లాడుకోమంటారు అంతే. ఆమె చెప్పేసారు ఫస్ట్.
అంతగానం తిడుతుంటే కూడా వన్ పడబుద్ధి కాదు. ఏం చేస్తాం, వాళ్ళ మమ్మీ అని చెప్పి గమ్మున కూడా అవుతుంది.
అరే నా తప్పు ఉంది, నా తప్పు ఉంది అంటే కూడా వింటలేరు. అట్లా
ఆ శామానం ఉత్తిపున్నాం, శామానం తిట్టేసింది ఆమె. కలిసి అది మాటలు అంటుంది ఫోన్లో చేసి. ఏం చెప్తాం?
ఉన్నారు అందరు ఇన్నే సిగ్గులేని వాళ్ళు అంతా పనికిరాని వాళ్ళు అంతా ఇన్నే ఉన్నారా మొత్తము?
ఉన్నారు. ఎందుకు అంటున్నావు అంటే అట్లా?
ఆయన ఏడా షామేడి ఆడవాళ్ళు బకరగా మన వీళ్ళు ఫస్ట్ బయటికి ఎందుకు పిలుస్తారంటే ఏమన్నమాట మరి?
ఏ షాము నీకు సంబంధం లేదు. ఆయన ఎందుకు పిలుస్తారా అండి? ఈడు ఒర్రక అంటే ఈడు ఒర్రకు, నువ్వు ఫోన్లో కూడా అన్ని కలిసి మాటలు మాట్లాడుతున్నావు.
వరదన్న మీరు చేసేటి ఎట్లున్నాయి మరి?
ఎట్లున్నాయి? ఏం చేసినాం?
ఏం చేసినాం అంటే
ఏ నువ్వు గమ్ము నువ్వు నన్ను మాట్లాడ చెప్తున్నా.
ఏం చేసినాం? ఆగుర్రా భయ్.
నన్ను ఎందుకంటారు?
ఆగురా
చేసిందంతా నువ్వేరా నువ్వు?
చేసి
నాకు
ఒక నిమిషం
నేనేమన్నా?
ఫోన్ చేసి ఎందుకు అవన్నీ మాట్లాడుతున్నారు అంటే?
ఆగు,
నీకేమవసరం? నువ్వెందుకు ఫోన్ చేస్తావు?
నేనెందుకు చేసిన?
నువ్వెవరు ఫోన్ చేయడానికి?
మీరు నేను హారికతో మాట్లాడినా, మాట్లాడితే మీరు నాకు ఫోన్ చేసి మీరు ఏదేదో మాట్లాడుతారు.
చెయ్యొద్దు, చెయ్యొద్దు. నువ్వు Harika పాయింట్ అవుట్ చేయొద్దు, నీకు రైట్స్ లేవు.
నీకు ఏమైంది అన్న? మీకు ఏమైందో తెలియదు కదా.
ఉన్నది మాట్లాడతారు ఎవరైనా.
ఎందుకు మాట్లాడతావు?
పాయింట్ అవుట్ ఎందుకు చేసిన నేను?
ఎందుకు మాట్లాడతావు? నీకేం అవసరము? నీకు తెలియదా వీడియో అని తెలియదా?
ఏం అవసరం అంటే ఇక్కడ ఉన్నప్పుడు మాట్లాడతాము.
ఇష్టం వచ్చినట్టు ఫుట్బాల్ ఆడుకుంటారా పిల్లలు చేసి?
వీడియో అన్నప్పుడు కంటెంట్ అన్నప్పుడు మా చేస్తారు, చేసినప్పుడు అడుగుతారు ఏదైనా.
నీకు రైట్స్ లేవు. ఏదంటే ఇమ్రాన్ అన్న మాట్లాడుకుంటాడు, అర్థమైందా?
అది కంటెంట్ అని అందరు
ఈడ మేము అందరం ఒకటే. ఇమ్రాన్ అన్న మేము ఏది మాట్లాడినా మేము ఇమ్రాన్ అన్న అడుగుతారు, మరి మీరెందుకు అడుగుతున్నాను?
అరే మన బిడ్డను బదలం చేస్తే నేను ఒప్పుకుంటానా?
మెల్లగా.
మీరు ఉట్టిగా అందరు ఊహించుకోరు.
ఇష్టం వచ్చినట్టు సపోర్ట్ చేసుడు
నేను ఆమెకు సపోర్ట్ చేసిన, Harika నేను నీకు సపోర్ట్ చేయలే.
అదే అన్న, ఇప్పుడు
కాదు. అవసరమైనప్పుడు Harika హారికను మంచిగా వాడుకుంటారు. తర్వాత ఏదైనా అయినాక Harika మీద నెట్టేస్తారు మొత్తము.
ఆంటీ
Harika బ్లేమ్ చేస్తారు మొత్తము.
ఇగో ఆంటీ, ఇగో మీరు మొత్తం తెలుసుకొని మాట్లాడాను ఆంటీ. సగం సగం అసలు ఆయనకు సంబంధమే లేదు.
తెలుసుకొనే వచ్చింది కట్టప్ప.
అరే కాదు,
సంబంధం లేనైనా ఎందుకు ఫోన్ చేస్తాడు? ఏమవసరమైనా ఫోన్ చేయడానికి ఇష్టం వచ్చినా తిడుతున్నాడు ఆయన.
ఇగో ఆంటీ, ఇగో వాళ్ళిద్దరు కలిసి తీసుకొని వచ్చారు.
ఎందుకు తిట్టాలి?
మీరు నన్ను ఎవరు
అన్న మీరు లేరు కదా వీడియోలో, మీకు తెలియదు ఏమైందో.
నేను లేకపోతే వీడియో చూసే మాట్లాడినా నేను నిన్ను క్వశ్చన్ చేసిన, నేనేం తిట్టలే.
నీకు తెలియదు కదా ఏమైందంటే, మేమేదో
నేను మీ మమ్మీ తిట్టినా అని చెప్పేస్తుంది. ఎట్లా మాట్లాడుతుంది నేను తిట్టినా అని?
మా మమ్మీ అట్లా ఫ్రస్ట్రేషన్లు ఉందన్న. ఏమైపోయిందంటే వినండి, మేము ఏదో వీడియో చేసినాం నేను babbu చేసినందుకు నన్ను అందరు కలిసి అక్క పిలిచి మాట్లాడడం గలే, అటు ఆమె తిట్టేస్తుంది వీటి వీళ్ళందరు తిట్టేస్తే మా మమ్మీ బాధ అనిపించదా?
ఎవరు తిట్టినారు నిన్ను?
అరే
మొత్తం కామెంట్లలో మొత్తం బ్యాన్ చేసేస్తున్నా.
అరే మొన్న
అసలు ఏం చేయాలనుకుంటున్నారు ఆమెని?
మీరేమన్నా ఉంటే నన్ను వచ్చి డైరెక్ట్ మాట్లాడాలంటే మీరు ఫోన్లో ఏం మాట్లాడుతారు మీరు?
నేనెందుకు వస్తాను? నేను నీ దగ్గరికి ఎందుకు వస్తా? వచ్చి డైరెక్ట్ పెద్ద విఐపి అనుకుంటున్నావా నువ్వు?
నేను నార్మల్గా మాట్లాడినా, మీరు మీ నోటికి వచ్చినట్టు తిట్టి పడేస్తారు. ఇప్పుడు విఐపి గేపీ అని ఇంకా మాట్లాడుతారు.
ఆమె నాన్నలే ఇష్టం వచ్చినట్టు ఆమె మంచిగా ఎట్లా బదలం చేస్తారు పిల్లని?
నేను మాట్లాడిన అంతే,
ఓన్లీ అంటే అట్లా మాట్లాడకు, అట్లా
ఏదైతే
నేను తిట్టింది లేదు.
చెప్తున్నా ఆంటీ, నేను చెప్తున్నా.
మాట్లాడకాము అవసరమైనప్పుడు మంచిగా వీడియో అని తెలియదా మీకు? అది ఆమె వీడియో చేస్తున్నా తెలియదా? babbu గారు తీసుకొచ్చిన తెలియదా పిల్లని? ఎట్లా అంటారు ఆమె?
నేను తెమ్మన్నా, నేనే
అరే
ఇష్టం వచ్చినట్టు
తెమ్మన్నా.
ఫోన్లో కూడా ధమాకుందా నీకు?
మాటలు అంటే నేను ఊరుకోను. నేను
ఏం తెలివి ఉందా అని మాట్లాడితే ఏంది?
నువ్వు నయం ఇంకా ఇప్పుడు బతికిపోయినావు. నిన్న ఉన్న కోపం ఇవాళ ఉంటుంది. తన్నులే తింటున్నా నేను.
కొట్టండి, నా తప్పుంటే బరాబర్ పడతా, నా తప్పు లేదు నేను ఎందుకు పడతా?
ఎందుకని ఓపిక పడుతున్నా నేను.
తప్పుంటే నేను పడతా.
నేను మాట్లాడతా, నేను ఇమ్రాన్ తోటి మాట్లాడతాను, భార్యతో ఆమె నోటికి వచ్చినట్టు
ఓ అట్లా
అది ముందు మాట్లాడాలి, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతారు మీరు?
మాట్లాడులేదు. ఇష్టం వచ్చిన నోటికి ఎంత వస్తుందో మాట్లాడలేనా?
ఇమ్రాన్తో మాట్లాడమంటే నన్ను ఎందుకు తిట్టిర్రు? ఇమ్రాన్తోనే మాట్లాడుకోవాలి.
నువ్వు ఫోన్ చేస్తున్నా కదా, నేను ఫోన్ చేసినా? నువ్వు ఫోన్ చేస్తున్నా కదా, నువ్వు ఎందుకు ఫోన్ చేసినావు?
నేను ఎందుకు ఫోన్ చేసినా, ఎందుకు చేసినా, దేనికి చేసినా,
ఎవరు ఫోన్ చేయమన్నా నిన్ను? చెయ్యొద్దు, ఎవరు అవసరం లేదు, చెయ్యొద్దు,
సరే ఇగో పైన మాట్లాడదాం ఆంటీ,
ఏంది Harika అని అడుగుదామని చేసినా నేను.
చెయ్యొద్దు.
అరవకండి
నువ్వు
ఆంటీ అన్న అయితే ఏమి ఇవ్వలే
ఆంటీ,
ఇమ్రాన్తో
ఆంటీ.
పైన
Harika ఎందుకు చేసి అడుగుతున్నావు?
ఎందుకు చేసి అడిగినా అంటే ఏమైందని Harika, ఏమైంది Harika, అసలు ప్రాబ్లం ఏంది అని అడుగుదానికి తెలిసిన.
చెయ్యొద్దు, చెయ్యొద్దు, నీకు అవసరం లేదు, నీకు అవసరం లేదు.
నాకు అవసరం, నాకు అవసరం.
నువ్వు లీడర్ ఇడా, నువ్వు లీడర్వా, నువ్వు లీడర్వా?
నేను ఈడ ఉన్నప్పుడు పట్టించుకుంటా, బరాబర్ పట్టించుకుంటా.
ఆమె నీకంటే సీనియర్ ఈడ, అర్థమైందా?
ఆమె సీనియర్ ఉండొచ్చు, ఏమని ఉండొచ్చు.
అవన్నీ లేవు ఆంటీ, సీనియర్
నువ్వు
అందరు ఒకటే
గీనియర్
నిన్న మొన్న వచ్చి హుషారు చేయకు ఈడ, అర్థమైందా?
ఆంటీడా.
ఆ పిల్ల ఎడ్డిది కాబట్టి ఆయన ఆ పిల్లని ఎన్నిసార్లు ఇన్సల్ట్ చేసినా ఆ పిల్ల నోరు మూసుకొని వాడు ఉంటున్నది.
నేను మా
ఏదో ఎందుకు కూడా
ఇన్సల్ట్ ఏం చేయలేదంట ఆమె.
అది వీడియో కోసమే కదా ఆంటీ.
మాకు ఇంట్లో ప్రాబ్లం అయింది.
సరే ఆగు గంగు,
అవును, అది మీరు అర్థం చేసుకుంటున్నారు స్పందన.
సరే ఇక పైన మాట్లాడదాం, అరవకండి ఆంటీ.
సరే ఆగు, అది ఆగు బాబు, అది మనం ఆగు.
మా ఇంట్లో పరిస్థితులు బాగలేవనే వస్తున్నది, లేకపోతే అవసరమే లేదు, ఈ మాటలు మాకు అవసరం లేదు.
అరే ఆగు మమ్మీ, ఒక నిమిషం వర్రకు ఆగు. ఇప్పుడు నార్మల్గా వీడియో చేసినాం, అది వీడియో అని చెప్పి తెలియదా పైన? వీడియో అని మీరు మాట్లాడండి ఇప్పుడు ఒకసారి. అది వీడియో అని తెలియదా గంగు పైన?
చెప్పినాం కదా.
అని తెలిసినాక కూడా అట్లా ఎట్లా పిలిచి నన్ను అంటది?
తెలుసు.
మా మమ్మీ బాధ అనిపించదా? ఇప్పుడు నిన్నంటే మీ మమ్మీ రాదా, నిన్నంటే మీ మమ్మీ రాదా? మరి మీరు ఎవరు ఎందుకు మాట్లాడలేదు? మీరు అందరు మాట్లాడి ఉంటే మా మమ్మీ రోజు రాకపోయేది.
నా మా మీద కొడితే ఏమొస్తుంది, ఆయన మీద కొడితే ఏమొస్తుంది?
నువ్వు నన్ను కూడా అంటారు, నువ్వు నన్ను ఎందుకు
కాదు అసలు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు నీ ముంగటనే ఏమేమి మాట్లాడుతుంది వింటున్నావు కదా గంగు.
కాదు మీ మనసులో ఏముంది? Harika రావద్దా చెప్పు మరి.
ఒక మాట చెప్తా, అట్లా ఇంటి దగ్గర
అంటే అంటే
ఏం మీరు
రావద్దు.
ఇగో మీద వేసుకొని Harika రావద్దా అని ఎవ్వరు అనలేరు, మీకు అర్థమవుతుందా?
మాట్లాడుకుని చెప్తున్నారు, నాతో ఎవరు మాట్లాడేది అవసరం లేదు. అట్లనే ఆమెని ఎందుకు టార్గెట్ చేసిర్రు?
ఎవ్వరు అనలే. ఇగో ఒక ఆంటీ ఒక కంటెంట్ టార్గెట్ ఎవరు చేయలేరు, ఒక కంటెంట్ చేస్తే ఏం ఆంటీ?
ఆమెను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు హారికని? ఇప్పుడు అట్లనే ఉన్నది మరి. మీరు ప్లాన్ చేసుకొని వీడు వీడియో చేసింది అంత అసలైన దొంగ వీడే.
ఇగో
నేనే చేయమన్నా.
వీడే పిల్లని తీసుకొని వచ్చినాడు.
ఆడు ఒప్పుకున్నాడు ఆంటీ, కానీ నిన్న
నేను ఏమంటున్నా అంటే మీకు అర్థమైతలేదు.
ఏంది ఇప్పుడు మంచిగున్నారా? ఇదంతా మంచిగుందా మరి?
అరే నీకు ఒర్రుతారు.
ఒక మాట ఇగో, అది వీడియో చేద్దామని తెచ్చిర్రు. ఆ పిల్ల ఏం చేసింది, నువ్వు నాకు ఇష్టం ఇష్టం అనేసరికి ఆయన పెట్టకన్నా వీడియో కూడా పెట్టిర్రు.
మరి Harika చెప్పింది ఆ పిల్లకు అన్నంత బాధ
లేపినాయించింది ఆమె.
మరి వాళ్ళ ఫ్రెండ్ అంట కదా, ఇలా
చెప్పిందా?
లేదు
మరి ఎందుకు Harika ఎందుకు అనాలి?
ఫ్రెండ్ అని చెప్పింది కదా.
వినండి, నేను చెప్తా. ఆ పిల్లని ఎవరైనా ఉంటే తెమ్మని చెప్పి నేనే చెప్పిన. అది కూడా తప్పు ఉందా అంటే మీరు ఇంటలేరు. అది మీరు నా మీద
ఇగో ఆంటీ, ఇగో ఎవ్వరు అట్లా
ఇప్పుడు ఎట్లాంటి ఆమెను
ఇట్లా ఒప్పుకుంటున్నా కదా నేను.
పోవాలని
తీసుకొస్తుంది అనేది తెలియాలి కదా. అట్లాంటి ఆమెను తీసుకొస్తే ఎట్లా?
అరే ఆమె దోస్త, ఆమె దోస్తు కాదు, వీడు తీసుకొచ్చింది, పిల్లోడు తీసుకొస్తే.
నేను తేలే, నేను తెమ్మన్నా.
ఈమె ఫ్రెండ్
అవును వీడు చెప్తేనే తీసుకొచ్చింది.
ఇప్పుడు తను తీసుకొచ్చినాకనే ఆమె అవన్నీ తమాషా చేసింది.
తమాషా చేసి
ఆఖరి ఇమ్రాన్ కూడా ఏమండు, నాకు ఇవన్నీ పడవు, నాకు ఇవన్నీ సెట్ కావు, నాకు ఇంట్లో ఫ్యామిలీలో లొల్లీలు అయితే అనే మాట్లాడిండు.
నాకు
అవును
కానీ ఆమె ఏం చేసింది?
అన్నారు కదా.
Harikaకు అలాంటి గుణం ఉంటే ఇమ్రాన్ ఎప్పుడు ఎలగొడుతున్నామని అర్థమైందా?
Harika నేను ఏ ఒక్క మాట అనలే. Harikaతో నేను మాట్లాడింది ఏం తెలుసా, నువ్వు అట్లాంటి ఆమెను ఎందుకు తీసుకొచ్చినావు అని మాట్లాడినా.
ఇష్టం వచ్చినట్టు వాడుతున్నారు. ఇమ్రాన్ మాట్లాడలేడు, టీమ్ మెంబర్స్ అందరు కావాలని పగబట్టినారు ఆమె మీద.
ఇగో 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 అరే ఇగో ఆమె కోపం ఇంట్లో
నిన్న కూడా Harika గురించి బాబు
అయ్యో అందరు మననే చూస్తుర్రు, మెల్ల మాట్లాడుకోండి.
ఉంటా. అరే ఆగు ఆగు, ఇగో ఆమె కోపం ఇంట్లో ఉంటది. ఎందు గురించి అంటే అప్పుడే నువ్వు ఫోన్ చేసినప్పుడే అలా లొల్లి పంచాయతీ అవుతుంది అంట. పోనీ ఇప్పుడు ఏదేమైందో ఏమైందో ఎవరెవరు ఎక్కించి చెప్తుర్రో అది తెలియదు. ఆమె దానికి అయితే పోయింది. ఇప్పుడు ఇది అంతా లొల్లి పంచాయతీ వద్దు అంటే మీరు ఏం అడగాలనుకున్నారు అడగండి. ఆంటీకి అడుగుతున్నారు కదా, అక్కకి అడుగుతున్నారు కదా, అడగండి.
పైనకి పోయితా మాట్లాడు.
Harikaతోని తీసేయాలి గీసాలని మీరు మాట్లాడొద్దు అంటే ఎవరో ఎక్కిచ్చి చెప్పినంత మాత్రాన మీరు ఈడొచ్చి మేమే ఇది చేసినాం అది చేసినామని మీరు అనకండి. మాకు పోవాలి గీవాలని Harika అని ఉంటుంది. ఒక కంటెంట్
ఏ ఎవరైనా ఎక్కిస్తారు
మీరు ఉంది కాబట్టి చేస్తున్నారు, ఉంది కాబట్టి.
నువ్వు మాట చెప్పిందంతా నువ్వే,
ఏ కట్టప్ప ఏం చేస్తున్నావు?
యాక్టింగ్ చేయకు ఆంటీ, నువ్వు చుట్టాలని మాట్లాడు.
తెలివి ఉందా? ఎట్లా చేయచెప్తావు? ఎట్లా చేయచెప్తాను?
ఆగు.
అలా చెప్పినా చేయలేదా?
మాట్లాడి ఈ లొల్లి పంచాయతీ అంతా కారణం ఆమెనే. ఆమెనే తెలుసా నీకు?
నేను ఎందుకు వస్తా ఈడికి?
తెలుసా నీకు?
టీమ్ మెంబర్స్ కరెక్ట్ ఉంటే నేను ఎందుకు వస్తా?
ఆంటీ, ఒకసారి ఆగు.
నాకేం అవసరం రానికి?
సరే ఆంటీ, ఈ లొల్లి పంచాయతీ ఎందు గురించి అయింది? ఎవరు చెప్తారు?
ఏమి అంత బేకారు అంత వేస్ట్.
అంటే మీ చుట్టాలనా? మీ
నేనెందుకు చెప్పినా? మెంటల్ నేను అసలు నా దగ్గరికి పోలే.
నేను చెప్పినా?
ఎవరు?
నా సుత్తమా నేను తోలుకొచ్చిందా?
మరి ఇప్పుడు అన్ని చెప్పిన కారణం వల్ల నీకు చెప్పనీకే రాదా?
తోలుకొచ్చినా నేను ఉల్టా సీదా మాట్లాడకంటే
ఆంటీ,
నేను చెప్పినా Harika మీ మమ్మీ
చెప్తున్నా, గుండు వలగొడతా నేను.
నేను ఉల్టా సీదా మాట్లాడతాను, ఇంత పంచాయతీ కానీ కారణం ఆమె.
ఆమె నా సుత్తమా నేను ఎప్పుడైనా చెప్పినా? ఏ వీడియోలోనే చెప్పినా?
చెప్పినా అంటే మరి ఇంత
ఏ వీడియో
ఎప్పటికి మేము చెప్పుకోవాలి, ఎప్పటి
మరి వీటికి ఎందుకు
తీసుకొచ్చిందా నేను?
వరకు మేము చుట్టాలని
ఆంటీ
వచ్చినావు? వీటికి ఎందుకు వచ్చినావు?
చెప్పుకోలే.
మెల్ల మాట్లాడండి అంటే వద్దు, గల్ల గలీజ్
ఆంటీ గో
వీటికి ఎందుకు వచ్చినావు మరి?
ఉంటుంది.
అరే మీరు బీపీ పెంచుతున్నారు, మళ్ళీ మెల్ల ఏం కథలు పడుతున్నారా మీరు?
ఆంటీ అరే ఆగరా, వీడికి వచ్చి కొట్లానికి వచ్చిరా అంటే మాట్లాడుకోనికి వచ్చిరా?
ఎవరేం బీపీ పెంచుతలేరు ఆంటీ.
కొట్లాడడానికి వచ్చినా నేను.
మరి ఆమె చెప్పాను ఎట్లా నమ్ముతావు నువ్వు?
నా బిడ్డను ఎవరైనా
ఎవరు చెప్పిర్రు?
ఎట్లా చెప్తావు?
పిచ్చిదానా?
మీరు ఏం చేసి నైట్ స్నాప్ లో పెట్టుకొని ముగ్గురు మాట్లాడినామా అన్ని విషయం మాకు అన్ని తెలిసినాయి. అర్థమవుతుందా?
ఎవరేం మాట్లాడారు కట్టప్ప?
అన్ని కథలే ఉన్నాయి మీ
ఎవరు ఇగో
నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడక చెప్తున్నాను.
మొత్తము.
ఇష్టం ఉన్నట్టు మాట్లాడ కాదు, బ్లేమ్ పెట్టుడు కాదు, ఇదంతా పంచాయతీ కారణమే నువ్వు.
అనవసరంగా నా మీద బ్లేమ్ పెట్టినావు అనుకో అస్సలు బాగుండదు. దేనికి? నేనే వీడియోలలో చూస్తలేదా?
అరే ఏం చేసిందిరా స్నాప్ మాట్లాడలే?
వీడియోలో ఏం చేసినా?
పోలా ఏ నేను పోయి
ఏం చేసినా? ఏం చేసినా?
నువ్వేమన్నా
మాట్లాడుతున్నా.
చూడలేదా వీడియోలలో?
ఉంటే
ఇగో మాట్లాడుకునే దాని ఉంటే వచ్చి మాకు నలుగురు తోళ్ళు మీరు అందరు
Jiguru ఆగు.
అమ్మా ఇంకా ఆమెనే చెప్పింది
ఉన్నారని నేను అనుకుంటే డైరెక్ట్ పోయి
నువ్వేమన్నా
ఏం చెప్పింది?
మాట్లాడుకుంటా.
వీడియో చూడలే శ్యామ్, వీడియో చూడలే ఫ్యామిలీలో
ఉంటే ఇక్కడ ఇక్కడ మాట్లాడాలి. నువ్వు మళ్ళా పోయి వాళ్ళకి సపరేట్ గా ఎప్పుడైంది?
ఏ Jiguru నువ్వు మాట్లాడుతున్నారా?
మెల్ల మాట్లాడమా.
కాదు, ఇప్పుడు
మీరంతా వేస్ట్ మీరంతా
అంతమందిగా ఉన్నది ఇక్కడ మాతో మాట్లాడకుండా
ఇగో భయ్ మాదంతా ఒక్కటే, మనం పిచ్చోళ్ళం అవుతున్నాం, మీరు
మీరు పిచ్చోలే,
కట్టప్ప
అర్థమవుతుందా నీకు?
పిచ్చోలే మీరు.
వీడియో చూసింది ఆల్రెడీ, అర్థమైందా?
నువ్వేమన్నా ఉంటే ఇక్కడ ఇక్కడ మాట్లాడలేదా?
మాట్లాడుకోలేరా మీరు?
ఆడికి పోయి నువ్వు సపరేట్ గా ఎక్కించి ఎప్పుడైంది?
నేనెందుకు చెప్తా పిచ్చా మీకేమన్నా? నాకేం అవసరం?
ఆడ చెప్తుండే స్నాప్ లో మాట్లాడమని క్లియర్ గా
స్నాప్ లో మాట్లాడిన ముగ్గురు
స్నాప్లో నీకు మాట్లాడింది పెట్టిందా?
నేను చెప్తుండా?
స్నాప్లో మాట్లాడింది పెట్టిందా?
ఇగో ఇట్లా పెట్టుకున్నామేమో వీళ్ళన్నీ.
అరే ఇగో వాళ్ళని ఏమంటారు, మనం బదనాం అవుతున్నాం.
ఇగో వీళ్ళు ఇట్లా ఎటు వంపుంటే అటే మాట్లాడతారు వీళ్ళు.
అరే అందరు కొట్టుకుంటానే ఉంటారా? పైన పోయి మాట్లాడండి ఆంటీ.
కాదు మీరు ఇంతే, ఎటు వంపుంటే అటే తిరుగుతారు మీరు, ఎటు
అరే ఇది బాగుంది, అటు ఇటు పోయి నా మీదకి వచ్చింది, నాకు అర్థం కాదు.
అరే ఆంటీ ఇగో పైన మాట్లాడితే మీకు క్లారిటీ
అవసరం ఉంటే అటు మాట్లాడతారు.
ఇగో
వస్తుంది
ఏ ఉందా నీ
ఈడ
ఆంటీ, నడవండి ఆంటీ.
బుద్ధి ఉందా? ఏ ఉందా రక్కుందా?
ఉర్లకు, ఈడ ఉర్లకు, ఈడ ఉర్లకు,
ఉందా ఆంటీ?
మళ్ళీ అక్కతో
నడు.
ఈడ ఉర్లకు.
మాట్లాడుతున్నా.
నువ్వు చూసావా?
ఏ నువ్వు చేయి చూపకు, ఏ నువ్వు చేయి చూపకు, చేయి
ఎవరు స్నాప్ మాట్లాడు ఏంది
నువ్వు చూసావా?
చూపిస్తుంది. నువ్వు
నువ్వు
చూపిస్తున్నావు అంటే
ఫస్ట్ మర్యాద
చూసావా?
నువ్వు మాకెందుకు అంటావు?
నేర్చుకో.
డైరెక్ట్ మీద మాట్లాడుకో, మీద మాట్లాడుకో.
ఏ చెయ్యి ఇచ్చేస్తా, చెయ్యి చూపించావంటే
నువ్వు మీద
ఆగండి ఈరోజు తర్వాత కానీ మీద పోయి మాట్లాడండి, మీద పోయి మాట్లాడు.
ఇప్పుడు ఆమె కంటే ఆమె మాట్లాడుకోపోయి ఎవరు?
నాడు పక్క ఏ జరుగుడు ఫస్ట్ పక్కకు ఫస్ట్.
నేను ఎంత చెప్తా? నేను ఇగో జరుగుడు కాదు.
ఏ జరగవా?
ఆమె చెప్పిన మాటలు ఎట్టింటావు
అరే
అన్ని
మీ
ఎవరు చెప్పిండ్రా నాయన? ఎవరు చెప్పి చెప్పాలని మాట్లాడుతున్నావు?
మెంటల్ కొంచెమా? నేను వీడియో చూసినా.
లేని కొట్లాటలు పెట్టుకుంటే అవసరమా?
ఆంటీ మీకు కోపం ఎందుకు వస్తుంది ఆంటీ?
అరే ఒక నిమిషం, కొట్టుకోకుండా అందరు
మీద పోయి మాట్లాడు.
జరుగు.
కొట్టుకుంటానే ఉంటారా?
ఏ ఫస్ట్
నేను పోవా అంటే నీకు ఎవరు
ఆంటీ నడువు
బయట జరుగు.
ఆపుతలేరు.
ఏ రావే, ఏ రా Jiguru
ఆంటీ,
మాట్లాడినప్పుడు లేవు,
రా.
ఇగో
ఉన్నప్పుడు లేవు, దేనికి లేవు మాట్లాడుతున్నావు?
నువ్వు మాటల తర్వాత మాట్లాడతావు.
ఏ Jiguru రా నువ్వు.
నువ్వు ఇంకోసారి చేయలేపినావు అనుకో, తెలివని చేయండి మాట్లాడకు, తెలివని చేయండి మాట్లాడకు,
చేస్తారు, చేసినంత నువ్వే, చేసిందంతా నువ్వే.
ఇట్రా.
యాక్టింగ్ చేయకు.
అఫ్రోజ్, అఫ్రోజ్
తెలివని చేయండి మాట్లాడకు, అర్థమైందా?
పెట్టుకుంటా అది పెట్టుకుంటా యాక్టింగ్ చేస్తుంది.
అరే మీద పోయి మాట్లాడుకో ఇక్కడ.
ఏదైనా ఉంటే డైరెక్ట్ ముఖం కూడా మాట్లాడు.
అక్క ఒకసారి జల్దీ రావా? Harika వాళ్ళ మమ్మ వచ్చింది మాట్లాడడానికి.
ఏమైంది?
ఒకసారి
చాలా తిట్టాను కొంతసేపు.
చెప్పండి,
ఏంది Harika గురించి అట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా? నోటికి ఎంత వస్తుంది నీకు తెలియదు Harika గురించి?
ఏం మాట్లాడినా? అందరినీ తిట్టినా కదా నేను, ఈమె ఒక్క ఆమెనే స్పెషల్ గా తిట్టలేను కదా, అందరినీ తిట్టినా కదా ఆంటీ.
ఇష్టం వచ్చిన వీడియో అందరిని ఒకలాగా తిట్టినావు. కాదు, అందరిని ఒకలాగా తిట్టినావు, Harika ఒకలాగా తిట్టినావు.
నాకేమని చెప్పిండ్రు, Harika వల్ల వచ్చింది ఆ పిల్ల అని చెప్పిండ్రు. గంగ అయినా ఎవరైనా ఆమె పేరు చెప్తే నేను ఏమన్నా, అందుకే ఆమె మీద కోపం వచ్చింది నాకు, కొంచెం ఎక్కువ తిట్టినా వీడియో కోసమే కదా ఆంటీ.
అవును, ఆమె వీడియో కోసమే కదా తీసుకొచ్చింది, కావాలని కాపురం చిచ్చు పెట్టాలని తీసుకురాలేదు కదా.
ఇంకొకటి అక్కడ ఆమెకు తెలుసు బేబీ అని పిలిస్తే అక్క ఫీల్ అవుతుందని, ఈమె ఇట్లా కీకలు పెట్టుకుంటే ఎగ్జైట్ అయ్యి కూడా అరిచింది. ఆ వీడియో
అంటే
నేను ఒక్కదాన్ని కాలే కదా, టీం అంతా
ఈమె ఎగ్జైట్ అయింది, అందరు ఎగ్జైట్ అయ్యారు చెప్తున్నా, ఈమె ఇంకా కొంచెం ఎక్కువ అయింది, అర్థమైందా?
వీళ్ళందరూ వీడియోలు ఒక్కటి లేదు కదా. సరే ఇప్పుడు ఇమ్రాన్ ఉన్నాడు, ఆమె ఉన్నది, Harika ఉన్నది అంటేనేమో అది వేరే ఉంటది. ఇంతమందిని వదిలేసిన Harika ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
Harika ఎందుకు చేసిన నేను?
పగబడుతున్నారు Harika మీద.
మీరు వీడియో చూసిండ్రా లేదో?
చూసినా నేను వీడియో చూసినా.
నేను అందరినీ తిట్టినా, గంగుని ఇంకా చెంప మీద కొట్టినా, అందరినీ తిట్టినా, Harika ఒక్క ఆమెనే తిట్టలే నేను, అర్థమైందా?
అవును, అందరిని ఒకలాగా Harika ఇష్టం వచ్చినట్టు తిట్టినారా? Harika ఎందుకు చేస్తారు అతని పనులు?
ఆమె కొంచెం ఎక్కువ ఎగ్జైట్ అయింది.
Harika ఎట్లా అంటే నీకు తెలియదా?
సరే అంటే నేను మీ బిడ్డని తిట్టినని బాధపడుతుండ్రు, నేను కూడా ఒక ఆడపిల్లనే కదా, మరి నా ప్లేస్ నుండి ఆలోచించండి.
అవును, నీకు తెలియదా వీడియో అని తెలియదా?
అట్లా చేస్తే తెలియదు నాకు.
ఇలాంటి నిజమైతే వీడియోలు పెడతారా?
ఇగో ఒక్క నిమిషం ఆంటీ, నేను అవన్నీ అంటలేను.
ఇట్లాంటి నిజమైతే వీడియోలు పెడతారా చెప్పు నువ్వు. మరి
నేను ఏమంటున్నా ఇప్పుడు, నా ప్లేస్ నుండి ఆలోచించండి మీరు కూడా, బాధ అవుతుందా లేదా మీ బిడ్డ అట్లే?
నేను నరుకుతా, అతను పనులు చేస్తా నేను నరుకుతామని అర్థమైందా? ఈ దాకా రానియను, అతను పనులు చేసిన చోళ పడ్డదనుకో ఎవరు చెప్పినా సరే నేను నరికేస్తామని. ఎన్ని కామెంట్లు వస్తాయి, పిచ్చి పిచ్చి కామెంట్లు వస్తున్నా నేను కంట్రోల్ చేస్తే ఎన్నడూ నుంచి క్వశ్చన్ వేసిన మిమ్మల్ని. మీరు ఇష్టం వచ్చిన వీడియోలు చేపిస్తారు, అయినా సరే అని పోలే అనుకో నేను కూడా, ఎందుకంటే మా కర్మ బాగాలేక మేము పంపించుకుంటున్నాం ఆమెని.
సరే అంటే నేను ఇప్పుడు మీ అమ్మాయిని ఒక్క ఆమెనే, Harika ఒక్క ఆమెనే తిడితే అప్పుడు వచ్చి నన్ను అడిగితే నేను మాట్లాడతా.
అరే ఇష్టం వచ్చాడు అన్నది అనొద్దు అట్లా.
నేను టీంలో అందరినీ తిట్టినా, ఆమె ఒక్క ఆమెనే తిట్టలే నేను, అర్థమైంది?
అందరిని ఒకలాగా తిట్టినావు, Harika ఒకలాగా తిట్టినావు కాబట్టి నేను వచ్చినా.
అట్లా ఏం లేదు, మీరు అట్లా అనుకుంటుర్రు, అర్థమైందా?
నేను అట్లా ఎందుకు అనుకుంటాం అట్లా?
ఆమెను ఒక్క ఆమెనే తిట్టినా, అందరినీ తిట్టలే, నేను తిట్టలే.
కాదు తెలియదా Harika ఎట్లా తెలియదా?
అవునా కానీ తిట్టినందుకే ఇప్పుడు ఇంతగానం అయింది. ఇప్పుడు మేమేదో లొల్లి పెట్టినట్టు అయిపోయింది.
ఎందుకు నేనేది
నువ్వు తిట్టినావు, ఆమె వీడియో చూసింది, మా నాన్న మమ్మల్ని తిడుతుంది, మిమ్మల్ని కూడా తిడుతుంది, ఇప్పుడు ఆమెను కూడా తీసుకోపోతా అని అంటుంది. మరి నువ్వు అసలు ఇష్టం వచ్చినా మాట్లాడుతూనే ఉన్నావు, గట్టి గట్టిగా
అరే ఆమె శ్రీశైలం పోయినా కాదు.
ఇష్టం వచ్చినట్టు ఏంది?
అరుస్తూనే ఉన్నావు. ఆమె వీడియో కోసం తీసుకొచ్చింది కదా.
నాకేం చెప్పిండ్రు మరి? ఆమెనే తెచ్చినా చెప్పిండ్రు అమ్మాయి.
అయ్యో అక్క, వీడియో కోసం వచ్చినప్పుడు వీడియో కోసం లాగానే
అరే
సరే ఆ పిల్ల వచ్చింది
చేసేది ఉండే నువ్వు.
ఎవరంటే అట్లా నరికేస్తావా?
కదా, ఆ పిల్ల వచ్చింది నీకు తెలియదా? ఇట్లా చేస్తుందని అన్న తెలియదు, తెలియదా?
అవును, అన్న వస్తారని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసి రాక మరి.
అసలు ఆ వీడియో అట్లా అవుతుందని కూడా తెలియదు.
ఏ నీకెందుకు అలా మధ్యలో
ఎందుకంటే ఇప్పుడు నన్ను అంటారు కదా, నేను
ఎందుకంటే ఏమన్నా మాట
ఎవడన్నాడు
పెట్టించిన వీడియో చూసి వచ్చిందని నేను వచ్చి మాట్లాడుతున్నా అనుకుంటారు.
నువ్వెందుకు వస్తావు మధ్యలో? మేము మాట్లాడుకుంటాం, మేము ఏమన్నా మాట్లాడుకుంటాం.
అంటే నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, ఎవరు మాట్లాడవద్దు ఇలా.
ఇప్పుడే మీ సుత్తమని
నువ్వు అక్కతో మాట్లాడుతావు.
కాదు ఎట్లా కొడుతుండ్రు ఇప్పుడు వచ్చి?
మా సుత్తమని నేను తోలుకొచ్చుకున్నా అంతే.
అవు అట్లంటే అన్నప్పుడు ఆగక్క, అయ్యో ఆ చుట్టం అన్నప్పుడు మీరు మాట్లాడనీకి వచ్చి మీరు మాట్లాడు, అందరు మాట్లాడితే మేము
చేసిందంతా చేసిండ్రు, మళ్ళీ వచ్చి కొడుతుండ్రు.
అవును
మాట్లాడుకుంటాం.
అందరు ఎవరు మాట్లాడలేదు,
కట్టప్ప, ఇప్పుడు
ఏ ఎవరు అవసరం లేకపోతే చెప్తున్నా నీకు ఘోరం
అందరు ఎవరు మాట్లాడలేదు, నువ్వు రావద్దు, నువ్వు
ఒక నిమిషం
మాట్లాడుతుందిగా
రావద్దు మీరు.
వినండి గంగు, నేను చెప్పింది కూడా.
Harika. నువ్వు మీ అమ్మ మాట్లాడుతుందిగా, మధ్యలో ఓడొచ్చు నువ్వు.
ఒక్క నిమిషం, మా నాని మీ నాని అని అంటారు రిలేషన్స్?
మేము రిలేషన్ అని వీళ్ళు తీసారు, మేము ఇంతవరకు
అందుకే
నువ్వు అంటున్నావు మా నాని మా నాని ఆమె తీసుకొస్తా అంటే
చెప్పలే, ఇంతవరకు చెప్పలే. మేము వీళ్ళు అన్నారు నన్ను,
అక్క అయ్యో
నీకెందుకు బాధ అవుతుంది?
ఈమంటున్నారు వీళ్ళు కింద అన్నారు నన్ను,
నేను చెప్తున్నా Harika,
నీకెందుకు బాధ అవుతుంది?
ఇప్పుడు వీళ్ళు అన్నారు నన్ను.
ఇద్దరు మాట్లాడరు నడుస్తుంది, మధ్యలో ఎవరైనా మాట్లాడితే మధ్యలో చెప్తున్నా.
ఎప్పుడైనా కాదు ఈమె చెప్పిన మరి రిలేషన్ అని
నేను చెప్పినానే అంటారు.
మేము వచ్చి 6 months అవుతుంది. 6 months కానీ సరే 6 months అవుతుంది.
నాకు అది తెలియదు ఆంటీ. ఇప్పుడు నాతో ఏమన్నది, ఎప్పుడు ఎదురు మాట్లాడింది, నాతో వచ్చి మాట్లాడుతుంది ఇప్పుడు ఎదురు,
కాదు, 6 months
అక్క ఒక్క నిమిషం వింటావా?
అర్థమైందా?
లా Harika గారు ఈమె గారు రిలేషన్ అని చెప్పిందా?
ఏంది ఫేమస్ అయింది ఇంటితో ఉన్నట్టుంది కథ.
అవేం లేవు. మీరు
మన ఏంది
మా నాన్న ఆమె తీసుకొని
ఇప్పుడు మీరు వీడియో పెట్టకపోతే
నువ్వు ఫస్ట్ బయటికి పో.
వెళ్ళిపోతుందంట.
ఒక నిమిషం ఆగాము, నేను కూడా చెప్పేది వినాలి కదా.
నీకు అవసరం లేదు, నీకు అవసరం లేదు, ఇలా వినొద్దు,
నేను చెప్పేది వినాలా వద్దా?
ఏ నువ్వు ఎవరు
ఎందుకు వినొద్దు? నువ్వు అన్న మాట విని
మాకేం అవసరం?
అవసరం లేదు, నువ్వు ఎవరితో ఏం
గమ్మునుండాలా?
ఓడన్నాడు?
మాట్లాడదు ఎందుకు?
వాళ్ళు వచ్చి నన్నే బద్నాం చేస్తున్నారు, నేను
నువ్వు ఎప్పుడైతే ఫోన్లు చేసి
చేసుకో.
చెప్పినా అంటారు.
అదే వాళ్ళు
మాట్లాడినావు అప్పుడే నువ్వు మాట్లాడే అర్హత పోయింది నీది.
ఏది
నువ్వు ఫోన్లు చేసి ఎప్పుడైతే చెప్పినావో ఇక్కడ ముచ్చట్లు అక్కడ అక్కడ ఇక్కడ
చెప్పినా లేదా ఇప్పుడే తెలుస్తుంది. నేను మరి నేను చెప్పేది కూడా. నువ్వు ఫ్యామిలీ వీడియో పెట్టినావు కదా అక్క, నువ్వు గొడవ పెట్టేది ఫ్యామిలీలో చూసింది అక్క, చూసి మా నాన్న చూసి ఈమె తిట్టుతుంటే నేను పోయినా తప్ప నేను పోయి చెప్పాలి.
చెప్తున్నారు కదా, క్లియర్ గా చెప్పిరని.
వీళ్ళు ఏమంటారు, నేను పోయి చెప్పినా అంటారు.
నేనేమో గుడ్డిదా?
నన్ను బద్నాం చేస్తారు అనవసరంగా.
నేను ప్రతి ఒక్క వీడియో నేను చూస్తా. Harika కామెంట్లు ఎవరు పెడతారో చూస్తున్నా
అది నువ్వు చెప్పుకో, నన్ను ఎందుకు అంటున్నావు?
నేను కాదు, వాళ్ళందరూ నా
నేను.
నాకెందుకు చెప్తున్నావు?
మీదకి ఎగబడుతుర్రు.
వీడు ఎందుకు మాట్లాడుతున్నావు?
ఇప్పుడు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు జిగురు?
వీడా నీకు ఎందుకు మాట్లాడుతున్నావు?
పోరాదు జిగురు, నువ్వు నడువు జిగురు, ఫస్ట్
కట్టప్ప నువ్వు చెప్పు, నువ్వు వీడియో చూసి తెలిస్తే నువ్వు అన్నవా లేదా?
నువ్వు
లొల్లి పెద్దగా
వీడియోస్ మీద
అరే ఆంటీ
అవుతుంది.
ఎగురుతున్నారా? ఆమె మాట్లాడదా?
ఒకటి చెప్పు, మీరు మాట్లాడనీకి వచ్చిరా కొట్లానికి వచ్చిరా? ఒక్కటి చెప్పు,
నువ్వే మాట్లాడు, నేనేం మాట్లాడు.
మాట్లాడు.
సరే మీరు ఒకటి
కాదు మాట్లాడి కాదు,
మేమేం మాట్లాడు?
మాట్లాడాలి ఆమెకి.
అరే నువ్వు నడరా, నువ్వు నడు,
కొట్లాడికి వచ్చినట్టే అనిపిస్తుంది నాకు.
అట్లనే ఉంది.
మాట్లాడు. అరే నువ్వు నడు.
మీరు అట్లనే చేస్తారు, అందరూ చెల్లబడదామని చూస్తారా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నాకు అవసరం నీతో అట్లుంటామా మేము?
మరి చెప్పులు మరి. అట్లా ఇప్పుడు అట్లనే చేసి మరి నాకెందుకు వస్తే
ఈమె మధ్యలో వస్తే కోపం వస్తుంది ఆంటీ,
సరే నేను రాను గంగు.
ఎందుకు కోపం వస్తుంది?
వస్తా కోపం వస్తుంది నాకు.
ఫస్ట్ ఎవరు పిలిచిరు ఇప్పుడు?
ఎవరు
నేను ఎట్లా చూసుకున్నా?
మీరే కానీ పిలిచిరామని
ఎందుకు పిలుస్తాం మేము?
మంచిగా చూసుకోనా నేను?
మరి తెల్లని మీరే అన్నారు కదా, నేనే చెప్పినా నేనే చెప్పినా అని
మీరే పిలిచిరు. చూసుకోవాలని చెప్పలే. ఏ రోజు మమ్మల్ని
సరే ఆగురు, అరే ఒక్క నిమిషం. శ్యామన్న మాట మీకు ఎవరు చెప్పారు? నిజం చెప్పు.
నేను చెప్పినా.
ఫోన్లో ఆమె తిడుతుంటేనే నేను చూసుకున్నా.
మాదా వద్దా అంటే ఈ మాటలు వద్దు. ఆయన గురించి అవ్వని తెలియదు.
ఏ ఎట్లా కనబడుతున్నా నీకు? ఎట్లా కనబడుతున్నా?
మేము ఎట్లా కనిపిస్తున్నాం?
మరి ఏమి
పిచ్చోళం కనిపిస్తున్నామా?
అరే నడరా, మాట్లాడు.
నేను ఎట్లా కనబడుతున్నా నీకు?
ఏ మేము పిచ్చోళం కనిపిస్తున్నామా?
నువ్వు చెప్తే చెప్పినా అని ఒప్పుకుంటా కదా.
జిగురు నువ్వు కూడా ఇన్వాల్వ్ కాకు జిగురు, నడువు జిగురు ఇడికెళ్ళి.
మీరు మాట్లాడుకోండి అక్క, మాట్లాడు.
ఏమో అంటే మీరు మీరు మాట్లాడుకోండి.
నువ్వు బయటికి పో
అందరికీ సమాధానం చెప్పనీకి కాదు, అర్థమవుతుందా?
అంతే. సరే.
జిగురు నువ్వు కూడా ఇన్వాల్వ్ కాకు జిగురు.
సరే మరి మీరు కూడా వీడియో, అది వీడియోనే అని అంటున్నారు కదా ఆంటీ, మరి మీరు కూడా వీడియోలోనే తిట్టింది కదా అనుకోవచ్చు కదా, పర్సనల్గా ఎందుకు తీసుకుంటున్నారు?
అరే ఇన్వాల్వ్ కాదంటే ఏమన్నమాట? నువ్వు వీడియోలో తిట్టినట్టు లేదురా, ఏదో అట్లా సీరియస్ గా తిట్టింది నిజమేమో అన్నట్టు కూడా అన్నావు నువ్వు.
ఎట్లుంది? నేను వీడియో తర్వాత తిట్టినా, వీడియో మీద తిట్టినా,
అందుకని వచ్చి లేకపోతే ఎందుకు వస్తా
మా మమ్మీ వీడియోలో తిట్టిరు అందరు కలిసి నా బిడ్డను కార్నర్ చేసి బాధ అనిపించి వచ్చింది అంతే తప్పించి.
ఇట్లా ఎగబాడుతున్నావు మరి మొత్తము. నాకు బాధ అనిపించి వచ్చిన నేను.
అందరినీ తిట్టినా ఆంటీ.
అవునా? అందరు కలిసి కాదు
ఆ వీడియోలో ఏమో లేకుంటే ఇలాంటి మేము కూడా తిడుతున్నా నేను.
కాదు కాదు, అందరు కలిసి ఆ వీడియోని అందరు తెలుసు, అందరు కలిసి Harika తీసుకొచ్చిందని ఎట్లా చెప్తారు?
అంటే ఇప్పుడు ఆమె
అందుకే నేను వచ్చిన నేను. అట్లా కాదు, ఇప్పుడు బ్లేమ్ అయితే అందరు కావాలి బ్లేమ్. అందరు కలిసి Harika మీద ఎట్లా నెట్టేస్తారు?
ఇంకొకటి నాకు తర్వాత వీడియో అయిపోయినాక తెలిసింది ఆ పిల్లను ఎవరు తెచ్చిండ్రో babbu తెచ్చిండ్రా అని అప్పుడు చెప్పింది ఈమె. అప్పుడు దాకా చెప్తలేదు నాకు, అర్థమైందా?
అరే babbu చెప్పిన Harika ఇట్లా నువ్వు ముందు రోజు ఫోన్ చేసి Harika ఎవరు తెలిసిన ఉంటే ఒక వీడియో కోసం తీసుకురా అక్క అని అంటే ఈమె ఎవరో ఫోన్ చేసిందా? ఆ పిల్ల ఎవరో కూడా నాకు తెలియదు, నేను వీడియో చూసేదాకా కూడా నాకు తెలియదు. నాకు
నాకు ఈమె వల్లనే వచ్చిందని చెప్పిండ్రు.
నువ్వు కూడా వీడియోలా అట్లా కాదు, ఛానల్ ఆమె తెస్తే ఆమె
ఇగో నువ్వు సపోర్ట్ చేసినట్టు మాట్లాడక స్పందన. మరేంది ఆమె ఒక్క అందరినీ తిట్టినా నీకు కళ్ళు తప్పినాయా?
తిట్టినా కరెక్టే.
కనిపిస్తలేవా?
ఇప్పుడు ఆమె
ఏనారిక లొల్లిలు పంచాలు
అందరినీ
వాళ్ళ మమ్మీకి బాధ అనిపించింది.
నేను రావద్దని చెప్తా. అందుకే
ఒక నిమిషం, నేను అందరినీ తిట్టినా కదా టీంలో, మరి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు మీరు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారు వీడియోలో?
అందరు కలిసి Harika పాయింట్ అవుట్ చేసి ఈడ అర్థమైంది.
ఎందుకు?
అందుకే నేను వచ్చిన.
నేనేం పాయింట్ అవుట్ చేయలే, అందరినీ తిట్టినా.
అందరు కలిసి స్పందన అంటే స్పందన నమ్మొచ్చేది.
ఇంకా గంగుని చెంప వాళ్ళగొట్టినా.
ఈడ ఎవరు చూడు Harika తెచ్చింది, Harika ఫ్రెండ్ అని అన్నది. ఈ ముండా చెప్తా నీకు, అందుకే నీకు ఏ నువ్వు నడు ఫస్ట్ వీడియోలో ఏమవుతుంది నడు దరిద్రం నడు.
అరే
ఏంది కాదు అవసరం మంచిగా చేసుకుంటారు, తర్వాత కదా అంత అంటున్నారు మీరు మనుషులని.
ఏమైంది ఆంటీ ఇప్పుడు? ఇప్పుడు ఆమెను కొడితే ఏమొస్తుంది ఆంటీ?
ఏం వీడియోలేమో ఏ నడువే నడు.
అరే ఒక నిమిషం ఆగండి.
ఇగో రేపొస్తుంది రాదా వీడియోలకు, మీరు ఫోన్లు ఎవరు ఫోన్లు చేయొద్దు ఆమెకు వీడియోలకు రమ్మని అంతే నడు.
కాదు, ఆమెను కొడితే ఏమొస్తుంది ఆంటీ కోపం?
మరి ఇప్పుడు ఏం చేయాలి?
మీరు ఎందుకు ఇట్లా చేస్తుర్రు?
మిమ్మల్ని కొట్టలేక మిమ్మల్ని కొట్టుకుంటున్నా, నా పిల్లల్ని కొట్టుకుంటున్నా, ఏం చేయాలా నేను? మీరు చేసే పనులు అట్లున్నాయి.
అరే ఒక్క వీడియో కోసం ఏడికి తీసుకోతున్నావు ఆంటీ?
నడు అవసరం లేదు స్పందన.
మాట్లాడదామని ఉంటే.
ఇగో ఇమ్రాన్ అని వచ్చినాక చెప్పు, Harika రేపటి నుంచి రాదు.
వాడు ఏడ దాచుకుండు? మీ అన్నగాడు ఏడ దాచుకుండు? ఎందుకు వస్తలేడు? భయపడుతుండా? ఇంత పెద్ద లొల్లు అవుతున్నాను కూడా వస్తలేడు, ఏడ చచ్చిండు అని పిలిపి నేను మాట్లాడతా.
చేసేటివన్నీ చేస్తారు మంచిగా ఉన్నది, ఆఖరికి వస్తే ఈ మరి పిల్లదే అసలు అమాయకురాలు కదా ఆమె.
సిగ్గు శరం లేదు, బాధపడుతుందని తెలియదు.
మరి
బేబీ అని పిలిచింది. ఇంకా బేబీ ఇగో నేను అస్సలు వద్దాకు, ఏడు దాకా అయితే ఆడు దాకా ఏమైనా వేసుకోండి. ఫస్ట్ మీ అన్నగాని రమ్మను, నేను మాట్లాడతా.
ఏమన్నా చేస్తారు ఏమన్నా ఇది కానీ మమ్మల్ని మాత్రం బదలని చేయొద్దు. ఇంట్లో బయట చేస్తారు మమ్మల్ని.
ఇప్పుడు ఏడిపోతారంటే ఆగురి
వద్దా నడు, ఏ అవసరం లేదు ఆమె రాదు, ఫోన్లు చేయొద్దు ఆమెకు. నడు
అంటే ఇగో అర్థం
అరే ఇప్పుడు ఒక
వద్దు, అర్థమైంది,
చేసుకోవాలా మీరు?
కాదంటీ వీడియో కదా.
అందరి గురించి అర్థమైంది, అందరి గుణాలు బయట పడ్డాయి, అందరు ఎలా ఉంటారో అర్థమైంది. నాడు దీనికి సిగ్గు లేక వస్తుంది,
ఇగో ఏదో కోపంలో తీసుకోవద్దంటే కాదు
ఆంటీ, నేను మీ బిడ్డ మీద పగతో నేనేం తిట్టలేను, అర్థమైందా?
అందరు నా దోస్తులు వేరే వస్తుంది. అట్లనే ఉంది. నీకు తెలియదు ఆయనకి ఎట్లాంటి తెలియదా నీకు?
నాకు తెలుసు, నేను ఆమె ఎట్లా చూసుకున్నా అడగండి చెప్తుంది.
ఎంత క్లోజ్ ఎవరు కాదు టీంలో ప్రతి ఒక్క మనిషి దుమ్మా కొడుతారు. ఆయనకి ఒక్క రోజు రాకుంటున్నదా?
నేను ఆమె ఒక్క ఆమెనే పాయింట్ అవుట్ చేయలేక గంగును కూడా చెంప పగలు కొట్టినా అందరినీ.
ఎట్లా కొట్టినా అందరు తెలుస్తూనే ఉన్నది. ఏనాడు మళ్ళా
అంటే మీరు అట్లా పోతే కరెక్ట్ కాదు
అరే ఆమెను
సిగ్గు లేకుండా వస్తావు నువ్వు.
ఆంటీ.
తీసుకపోతుర్రు.
ఇగో మీరు అట్లా తీసుకోవద్దు కరెక్ట్ కాదు, అర్థమవుతుందా?
ఏం అంటే నా పిల్లలు అన్నారు కరెక్టా?
మీ పిల్లలు అన్న దాని గురించి మాట్లాడుకోండి అంటే ఆమె తీసుకోవద్దు అంటే ఎంతవరకు కరెక్ట్ అంటున్నా.
వద్దు నాయన, మీకు దండము, మీ కాలు ముఖమంతా మొక్కుతా నేను.
అరే అవన్నీ ఎందుకు ఆంటీ?
రాదు నా బిడ్డ వీడియోలకు రాదు, మీరు పైసలు వద్దు వద్దు నాయన, వద్దు సార్.
అంటే నన్ను కూడా తిట్టిరు కదా. ఒక సెకండ్, అంటే నన్ను కూడా మస్తు ఆగో
ఆలోచించండి ఆంటీ.
అరే వద్దు, నేను కాలు ముఖం అంతా మొక్కుతాను.
అరే ఆంటీ ఏం చేస్తుందండి
అయ్యా
ఆమె రాదు వీడియోలకు రాదు,
మీరు?
ఆగురా అంటే అట్లా అంటే అంటే నన్ను
వద్దు నాడు,
ఇగో ఇగో
కూడా తిట్టారు, అట్లనే రియాక్ట్ అయినామా అంటే మేము కూడా.
వద్దురా వద్దు సార్.
అంటే
అందరు అవునా
అట్లనే
నన్ను నా పేరు కూడా అరే ఇద్దరం చేసినాం అంటే చెప్తున్నాం కదా.
సరేరా, Harika తప్పు చేసింది అనుకుందాం, మీరు ఆమె సపోర్ట్ చేయాలి కదా. Harika ను ఎట్లా అంటారు?
అరే నేనేమో నన్ను నేను సపోర్ట్ చేయలే నీకు.
కాదు, మీరు లేకుండే
ఒక సెకండ్, వీడియోని వీడియో లెక్క తీసుకోవాలా కానీ అంత సీరియస్ ఎందుకు అవుతారంటే
అరే
మీరు అందరు అట్లా తీసుకోలేరు
మీరు?
అట్లా ఇట్లా
కదా.
ఇప్పుడు వీడియోలో
తీసుకుంటలేరా, అట్లా
అవునా ఆంటీ?
తీసుకురా బాబు, వీడియోలో తీసుకురా.
తీసుకుంటలేరు.
వీడు చెప్పిర్రు వాళ్ళు చెప్పిర్రు అని అనవసరంగా మాట్లాడుతున్నారు.
Jiguru నువ్వు మళ్ళీ ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు Jiguru?
ఎందుకు ఇన్వాల్వ్ కాదు స్పందన, ఎందుకు
మాట్లాడే జిగురు.
లొల్లి పెద్దగా అవుతుంది
ఇన్వాల్వ్ కాదు?
సరే సరే
ఆంటీ, లొల్లి
కానీ ఏడితే కానీ
ఇగో సరే మేమే తప్పు చేసినాం సరే.
పెద్దగా అవుతుంది ఆమె వల్ల.
నన్ను తిట్టలేరా మరి? నన్ను కూడా తిట్టినారు కదా అంటే, నన్ను తిట్టలేరా?
అరే వదిలేసేరా ఊకే వద్దు.
నన్ను తిట్టలేరా అన్న మీరు?
ఇగో ఆంటీ, ఇగో మీరు ఇంత పెద్ద అవసరం లేదు, అర్థమవుతుందా?
నిన్న Harika గురించి వీనితో గంట కొట్లాడినా నేను.
మీరు ఏమన్నా కొట్టుకో, మీకు సంబంధం లేదు.
ఎట్లా తిట్టిరన్నా మరి నన్ను?
అందరు గుణాలు ఏందో బయట పడ్డాయి, ఈమె తెలిసి రావాలి మాకు.
నేను తెలుసుకోనికనే ఏమైందని తెలుసుకోనిక కాల్ చేసిన. నేను ఉట్టి కాల్ చేసినందుకు నన్ను మీరు ఎన్ని మాటలు తిట్టారు, మరి నేనెంత ఫీల్ కావాలి?
చెయ్యొద్దు, అవసరం లేదు. ఎందుకు ఫీల్ అవుతావు?
మీరు తిట్టినందుకు కావద్దా?
నువ్వు తిట్టలేవు Harika ఇష్టం వచ్చినట్టు ఎందుకు ఎట్లా మాట్లాడినావు?
అడుగు తిట్టిన అడిగిన ఏమైంది?
ఒక ఆడపిల్ల అని మర్యాద లేదా నీకు?
ఎట్లా మాట్లాడినావు నువ్వు?
ఏమైందని మేము
అంటే ఆయన ఏం తిట్టలేడా అంటే
ఏం తిట్టలేదు నాకు
ఒక్క మాట కూడా తిట్టలే.
నేను
తెలియదా?
ఆ అమ్మాయి అంతా అట్లా
ఆయన ఆమె కోసం ఇంకా నన్ను తిట్టిండు.
ఇప్పుడు అమ్మాయి బొమ్మాయి అని మాట్లాడుతున్నావు, నిన్న అట్లా మాట్లాడలేదు నువ్వు.
బేబీ గీబీ అని మాట్లాడుతుంది. అట్లాంటి అమ్మాయిని ఎట్లా తీసుకొచ్చినావు అని అడిగినా.
అంత లేదు, నిన్న ఎట్లా మాట్లాడినావు నేను నిన్న,
అది తిట్టడం అని ఎవరు అనరు.
అరే పెద్ద చేయకు నడు
అర్థమైందా?
అయితే మాకు తెలియదు ఆమె అట్లా ప్లేట్ బిరాయిస్తుంది అని చెప్పి మాకు తెలియదు.
పోనీ. ఇగో Harika మీ అమ్మ చెప్పంగా తీసుకోవచ్చు అంటే పద్ధతి కాదు.
అట్లా తెలిస్తే Harika తీసుకొస్తుందా? అలాంటి వాళ్ళని తీసుకొస్తుందా?
నేనేదేమన్నా అదే అంటున్నా, మాకు తెలియదు.
మరి ఆ పిల్ల అంత కథలు పడితే మేమేం చేస్తాడు? మాదా తప్పు?
ఇగో అందరూ
ఎవరిది లేదా అంటే తప్పు, అర్థం చేసుకొని సైలెంట్ ఉంటే అయిపోతుంది కదా. ఇప్పుడు నన్ను కూడా తిట్టిరు, నేను అర్థం చేసుకొని సైలెంట్ లేనా ఆంటీ?
అందుకేరా,
అక్కడ Harika తెచ్చినందుకే అట్లా అయింది.
అందుకే సైలెంట్ గా మేము వెళ్ళిపోతున్నాం.
అరే Harika తెచ్చినందుకు కాదు, బబ్బు తెమ్మంటే Harika తెచ్చి.
అరే పప్పు పేరు వచ్చిందా?
అరే ఆడ పేరేం, ఒక సెకండ్, అరే ఒక
కాదు మొన్న నీ పేరు రాలే కదా.
అరే
సెకండ్ ఆగో,
ఇగో
ఊరకరా జరా.
ఒక సెకండ్ ఆగు.
బబ్బు కానీ ఉల్టా తిట్టిర్రు.
బబ్బు తెమ్మంటేనే Harika తెచ్చిందని పోర్ట్రేట్ అయిందా మా పిల్ల?
అవును, బబ్బు తెమ్మంటే తెచ్చిండు.
కానీ అక్కడ అందరూ ఎవరు అట్లా తీసుకుంటలేరు.
ఆరికేదో ప్లాన్ చేసి కావాలని.
అరే అదే అయ్యిందంటే నేను చెప్తున్నా కదా మరి.
అరే నువ్వు తెమ్మంటే తెచ్చుడు కాదు, ఆరికేదో పగబట్టి తీసుకొచ్చింది అలాంటి వాళ్ళు అని అన్నట్టు అయిపోయింది.
Harika ఎందుకు పగబడుతుంది?
మీరు అనుకుంటే
ఇప్పుడు
సరే
కాదా ఆంటీ?
అట్లనే అయింది, అట్లనే ఉంది మరి, అట్లనే చేసిండు మీరు వీడియో మొత్తము.
అంటే నిజంగా ఒక సెకండ్, నిజంగా పగబట్టిన బాబా నువ్వు? మేమేందుకు అట్లేం చేయలే.
మీరు ఇంటికి పోయి కూల్గా ఆలోచించండి ఆంటీ.
స్టార్టింగ్ ఏం చూడు వీడియో.
ఆలోచించేది ఏం లేదు,
ఇగో వీడియోలు వీడియో లెక్క
ఇగో ఆంటీ, ఇగో
ఎవ్వరు ఫోన్లు చేయొద్దు హారికకు, అంతే.
తీసుకోండి ఆంటీ, సరేనా?
ఏదేమనగా నువ్వు చేస్తున్న తప్పు ఇప్పుడు.
అవును, మేము మాదే తప్పు, మేము తప్పుడు మనుషులు, మీరే మంచోళ్ళు అంతే.
అయ్యో ఆంటీ అది వీడియోలు వీడియో లెక్క కన్నెడు కట్టేలాగా అనుకో.
వద్దు,
ఇప్పుడు ఆమె తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నా. Harika నువ్వే చూడు
ఎందుకోసం
సరే ఓరండి
వెళ్ళిపోతున్నావు చూడు, ఎవరు నీకు ఏమనలే, నీ అంతా నువ్వే మీ మమ్మీ చెప్తే వెళ్ళిపోతున్నావు నువ్వు.
అవసరం లేదు. సరే సరే.
మరి మీరు ఎవరు ఎందుకు వచ్చి మాట్లాడలేరు?
ఎవరు నిన్న మాట్లాడలే, నిన్న మాట్లాడలేమా మేము?
అరే నన్ను తిట్టేటప్పుడు ఎవరు ఎందుకు రాలే?
ఎవరు నిన్న కొట్లాట అవుతుంటే
ఏ గంగు రాలే, ఏ కట్టప్ప రాలే, ఏ ఇమ్రాన్ అన్న రాలే, ఎందుకు రాలేరు మరి?
నిన్న మాట్లాడలే మేమంతా.
తిడుతుంటే మరి అన్ని అవుతున్నాయి కదా, మళ్ళీ ఎవరు ఎందుకు రాలే మరి?
తిట్టింది నైట్ మరి ఎక్కించి నైట్.
అట్లా ఎందుకు తిడుతున్నావు Harika?
అవును నైట్ మీరు,
వీడియో లాగా తీసుకొని ఎవరు ఎందుకు రాలే మరి? బాధ అనిపించదా?
అవునా నిన్న నైట్ మీరు మీరే మాట్లాడుకుంటే మాకెట్లా తెలుస్తుంది?
అందుకే వచ్చింది, అందుకే అన్నది, అందుకే ఈ రోజు వచ్చింది. అర్థమైందా?
సరే మా ఇంట్లో
మరి చెప్పాలి కదా మీతో
అందుకోసం
బాధ అనిపించదా?
ముందే.
ఎవరికి?
మా ఇంట్లో బాధ అనిపించదా? నాకు బాధ అనిపించదా?
అరే నీకంటే ఎక్కువ నన్ను తిట్టిరా, నిన్ను తిట్టిరా?
నన్నే తిట్టిరు.
అరే వద్దురా బాబు.
అరే ఆగు, ఏమన్నా అరే సరే ఒక సెకండ్,
ఆ రోజున లేకుంటే ఈమెనే
అరే నువ్వు
సరే ఆగు.
తిట్టింది
మగపిల్లవేనా? నువ్వు మగపిల్లవేనా?
మగ పిల్లోడైతే మగ పిల్లోడే.
ఈ ఆడపిల్ల, ఈ పిల్లకు దరిద్రమైన కామన్స్ పెడితే ఎవరు పెళ్లి చేసుకోరు, అర్థమైందా?
సరే ఒక సెకండ్, సరే ఆంటీ, సరే
ఇగో సరే
నీకు ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉన్నారు, నీకు ఆమెకు లేదు నీ అంత తిడతారామని.
ఒక సెకండ్. ఆ పిల్లని ఎవరు తెమ్మన్నారు? ఆ పిల్లని ఎవరు తెమ్మన్నారు అది చెప్పు. ఎవరు తెమ్మన్నారు? మరి నన్నే తిడతారు కదా, వడ్లేరు ఎందుకంత సీరియస్ తీసుకుంటారు?
అది వీడియో సెకండ్ వీడియో ఫ్యామిలీ వీడియోలో అట్లా వీడియోలో తీసుకోలే కదా గంగు.
నేను లేకుండే కదా ఆ రోజు.
వీడియో తీసి వచ్చినందుకు కూడా నేను వచ్చి నేను చెప్పినానే అంటారు.
సరే ఒక్క నిమిషం గంగు, ఒకసారి ఆ గంగు ఆగు ఆగు గంగు, అది నార్మల్గా వీడియో, అది మనందరికీ తెలుసు.
ఏదో ఈమె చెప్పి చేయించినట్టు అయిపోయింది ఇప్పుడు వీడియో. మరి
మరి సెకండ్ వీడియోలో అక్క అందరిని పిలిచి తిడుతున్నప్పుడు మీరు ఎవరెందుకు మరి Harika తెచ్చిందని
అరే మాకు తెలుసా, మేము
నేనున్నానా?
చెప్పన్నారు?
ఉన్నామా?
ఆగావు, నీతో పాటు మమ్మల్ని కూడా తిట్టింది కదా.
కానీ ఎక్కువ నన్ను నా మీదకి వరకు వచ్చింది కదా.
తిట్టిందా లేదా అది పాయింట్. ఎక్కువ తిట్టింది ఇవన్నీ నాకు వద్దు Harika.
మిమ్మల్ని ఏమట్లా అనలే, తెచ్చినందుకు ఆ రోజు బబ్బు రాలేదు, నన్నే అన్నారు కదా మరి.
మరి.
ఇంకోటి గలీజ్ ఎందుకంటే ఆగరా రే, గలీజ్ ఏడవుతుందంటే ఆంటీ వచ్చి అక్కని అందరినీ తిట్టుట్లా తప్పేం లేదు, మేము పడతాం.
ఆడ చెప్పానికి ఏమైంది నీకు?
మీ ఇంకల్కైనా వచ్చి ఆమె అనుడు నాకు అర్థమవుతలే. మీ చుట్టాలు ఉండని ఏమని ఉండని, మాకు కూడా
నేనేమనలే,
ఏ సుట్టం సుట్టమంటే నేను చెప్పినా మిమ్మల్ని
చుట్టాలు.
చుట్టమని ఏ రోజు చెప్పుకోలే
సుట్టమని?
ఆంటీ
నేను Harika తీసుకొచ్చిందమ్మ
గంగు.
ఆమె మీ ఇంటికి ఎందుకు వచ్చిందంటే రాజరి
సుట్టమని. ఎప్పుడు
నేను ఆమె ఏడుస్తుందని ఫోన్ వస్తేనే పోయినా తప్ప నేనేం చెప్పలే.
ఏడు నీకే
నేను ఫోన్ చేసిన,
వీడియో చూసి వచ్చి గొడవైంది.
అదే ఏమైందని చేసినావా?
నేను ఏమైందా అదేనికని
ఏమైందని చేస్తే ఆమె వచ్చి ఎక్కించిందా మీకు?
చెప్పింది
నేను ఏం ఎక్కాలే,
ఎక్కియలేదు,
లేదు చెప్పింది ఎక్కియలే
చెప్పింది
అడిగి నేను వచ్చిన, ఏమైంది తెలియదు కదా.
చెప్పింది.
ఏం చెప్పినా
ఆమె, చెప్పలే
గంగ ఫోన్ చేసినా గంగ లేపలేదు,
వీడియోలో లేదా ఏముందో?
ఆమె.
గంగ ఫోన్ చేసినా కానీ లేపలేదు, అందుకే ఆమె చేసినా నేను.
అన్నిట్లల్లా ఎందుకు నీకు చెప్పు?
అరే తల్లి, నేను ఏం చెప్పలే, వీడియోలో చూసి మాట్లాడుతుంది.
అవసరమా నీకు? నువ్వు చెప్పకపోతే వీడు లొల్లి కాకపోవాలి. ఎందుకు వాళ్ళ ఇంటికి మరి?
నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు, వీడియో చూసే మాట్లాడారు,
ఏమైనా చెప్పొద్దాక ఏం మాట్లాడుతుంది స్పందన
ఎందుకు అంత
వీడియో చూసే మాట్లాడుతారు.
అంటే
నేను ఎవరికి ఏం
పెద్దగా అవుతుంది దారికి?
రేపు ఆ పిల్లని కొడతారు, రేపు ఆ పిల్లని
చెప్పలే, చెప్పిన వాళ్ళు పోతారు.
ఇగో ఏ ఆంటీ, ఇగో ఒకటి చెప్తా మీకు దండం.
కొడితే కూడా నాకు చెప్పొద్దా చెప్పు మరి. ఏను ఏది మీది మీదకి
ఇగో
అంతవరకు రాలే కదా.
వస్తున్నావు?
ఆంటీ నీకు దండం చేసి ఒక మాట చెప్తే వినండి.
ఏం మాట్లాడుతున్నావు?
ఇగో ఆంటీ నీదే తప్పు
అరే
ఏ తెలుగు నువ్వు చెప్తున్నా, ఏదైనా ఇమ్రాన్తో మాట్లాడు.
అవుతుంది, నీదే తప్పు అవుతుంది, నీ అంతా నువ్వు తీసుకోవద్దు నువ్వు.
నాదే తప్పు, మాదే తప్పు. మీ ఫోన్ చేస్తే మంచిగా ఉండదు.
సరే ఆలోచించి వస్తారు వాళ్ళు.
నేను ఇమ్రాన్ ఫోన్ చేసి ఇమ్రాన్ తోటి వస్తాను నేను.
ఆగు కట్టప్ప, వదిలే కొంచెం ఆగు, వాళ్ళు ఆలోచించుకొని వస్తారు.
రాదు రాదు స్పందన, ఎందుకు వస్తుంది?
అర్థమవుతుందా? నువ్వు మీరు ముగ్గురు మాట్లాడకపోయి ఉంటే ఇంతవరకు లొల్లి కాకుండే.
మళ్ళీ చెప్తున్నా కట్టప్ప, వీడియో చూసినాకనే నాకు ఫోన్ వచ్చింది.
అర్థమవుతుందా? మరి అవునా?
వీడియో చూసే వరకు నాకు ఏ ఫోన్లు ఇంతవరకు చేయలేదు.
మరి ఇక్కడ అక్కడ శ్యామ్ గురించి ఎందుకు మాట్లాడినావు నువ్వు?
నేను ఈ రోజు ఇంతవరకు నేను Shyam గురించి నేనెందుకు చెప్తా, నాకేం అవసరం?
వాళ్ళ మమ్మీ ఆమె అయ్యో వద్దు వద్దు వద్దు, అవసరమే లేదు.
నాకు ప్రూఫ్ ఇప్పించాక మాట్లాడు కట్టప్ప, నువ్వు ఇట్లా పిచ్చి పిచ్చి అన్ని నా మీద బ్లేమ్ చెయ్యకు.
ప్రూఫ్ ఇగో మాకు అన్ని తెలిసాయి, ఇగో మాకు తెలిసాయి కాబట్టి మాట్లాడుతున్నామా.
ప్రూఫ్ వచ్చినాక మళ్ళీ నేను ఏం చేయాలో చేయాలా?
ఇగో ఏం చేస్తాం చూడు,
చెయ్యి, ప్రూఫ్ వచ్చినాక చెయ్యి.
చూడు ఇగో చుట్టాలని చెప్పకపోతే అర్థమవుతున్నా,
ఏ ఇంతవరకు చుట్టాలని ఏ రోజు చెప్పుకున్నా చెప్పు?
ఏమన్నా ఉంటే డైరెక్ట్గా
మాకు తెలుసు కదా నువ్వు చెప్పకపోతే.
ఏమని?
చేయి, కానీ ఇట్లా నా మీద ఫోన్లు చేసుడు ఇవన్నీ వద్దు.
నాకు నీతో నాకేమైనా ఉందా? నీతో నాకేమైనా ఉందా చెప్పనీకి?
మరి ఎందుకు మరి ఇవన్నీ ఇప్పుడు చెప్తుండు కదా, నీ
నాకు ఈ టీంలో ఎవరితో ఏ
అవును
కళ్ళ
రోజు నేను ఎందుకు చెప్తా?
అవును,
ముందర చెప్తుండు కదా నువ్వు ఫోన్ చేసినావని.
అదే వాడు ఎట్లా చెప్తున్నా నాకు అర్థమవుతుంది.
ఇగో మాతో ఇగో ఒక్క చెప్పేది నేను, ఒక్క చెప్పేది నేను, మాకు చెప్పవు, మేము ఎవరో మీ చుట్టాలు కాబట్టి నువ్వు చెప్పుకోవచ్చు కదా.
నువ్వు ఇంకోసారి నా మీద బ్లేమ్ చేసావు అనుకో అస్సలు బాగుండదు. ఎందుకు చెప్తా? వీడియో చూసినాక మాట్లాడుతున్నాను చెప్తున్నా కదా.
అవును అవును, ఇగో ఎందుకు మాట్లాడినా నీకు అవసరం? ఆ లొల్లితో నీకేం అవసరము?
ఎవరు మాట్లాడేది, ఏం మాట్లాడేది?
అది వీడియో చూసినాక ఫోన్ వచ్చిందని ఎట్లా అన్నది ఇందాక?
ఫినిష్ ఇనో, ఏ ఇటు ఇనో ఫస్ట్ వీడియో చూసి Harika వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి Harika ఏడుస్తుంది అంటే ఇంటికి పోయి ఎక్స్ప్లెయిన్ చేసిన, నాని అది వీడియో అని,
ఎక్స్ప్లెయిన్ చేసినావు ఉంటున్నావు.
ఇప్పటిదాకా
ఏమని చేసినావు?
అది వీడియో నాని అందుకోసం తిట్టినట్టుంది, ఆమె తీసుకొచ్చిందని బబ్బు పేరు కూడా చెప్పింది, నిన్న కూడా అదే లొల్లి అయిందని చెప్పినా నేను.
అవును, మాతో మాట్లాడుతూ మేమే ఎవరో చెప్తాం కదా, నువ్వే ఇంటికి పోయి నువ్వే ఎందుకు మాట్లాడాలి చెప్పు.
నాకు ఫోన్ వస్తే నేను పైన, నాకు ఫోన్ వస్తే నేను పైన.
మాకు రాలే ఫోన్లు.
నీకే ఎందుకు వచ్చింది ఫోన్?
నువ్వేం చేయాలి?
ఇగో
ఇవి అన్నీ అక్కడ మ్యాటర్లు ఇక్కడ మేము మాట్లాడితే బాగుండదని నువ్వు కాముషి ఉండాలి.
నేను ఇక్కడ మ్యాటరే కాదు, వీడియోలు ఉన్నదే మాట్లాడినాం, వీడియోలు ఉన్నదే
కానీ నువ్వు ఇవన్నీ తీసుకుపోయి మాట్లాడితే
ఎందుకు మాట్లాడతావు Jiguru?
మాట్లాడినాం. అనవసరంగా నన్ను బద్నాం చేయకండి. నాకు అసలు ఆ బుద్ధి లేదు సార్, ఆ బుద్ధే లేదు నాకు.
వాళ్ళు పెద్ద పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళు వేరే తీసుకుంటారు. ఇప్పుడు ఏమైంది?
ఇక్కడ దగ్గర చెప్పేది బుద్ధే లేదు.
అరే నాడు పెద్ద లొల్లి అవసరం లేదు, లొల్లి పెట్టుకుని వద్దు నాడు.
అరే అసలు ఆ వీడియోలో లేడా? నువ్వు ఎందుకు మాట్లాడావమ్మా?
ఇగో నీకు అనవసరమైన విషయాలు అరే వద్దురా భయ్, పంపించారా భయ్, లొల్లి వద్దు మాకు.
అరే నేనెందుకు నిన్న వీడియోలో అక్క తిట్టిన వీడియోలో మాట్లాడినాం.
నడు నడు, ఇవన్నీ లొల్లి పంచదు మాకు వద్దు.
అన్న వచ్చినాకనే మాట్లాడినాం.
మాట్లాడు మాట్లాడు.